ఈ పార్టీ 1886లో ఆవిర్భవించింది. దీన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు బ్రిటిషర్లే, మనం కాదు. డబ్ల్యూ హ్యూమ్. ఎందుకు పెట్టారు ఆ పార్టీని? ఆ పార్టీ ఎవరైనా ప్రజల్లో వ్యతిరేక భావన కలిగి ఉంటే వాళ్ళలో ఉన్నటువంటి అంశాలను, వాళ్ళ మెదడులో ఉన్నటువంటి అంశాలను తెలుసుకోవడానికి ఒక లెటర్ రూపంలో రాసి బాక్స్లో వేయడం. మళ్ళీ అదంతా కూడా బ్రిటిషర్స్ చదువుకుంటారు. ఓహో, పలానా రామాంజనేయులకు ఈ బ్రిటిషర్స్ పట్ల ఇట్లా ఉందా, ఈయనకేం చేయాలి, కడ్డీలతో ఎవరికి కాల్చాలి, లేకపోతే కొరడాలతో ఎవరికి కొట్టాలి అంటే వాళ్ళు మన మెదళ్ళల్లో ఉన్నటువంటి యొక్క ఇన్నర్ అంశాలు మనం కూడా, మనం అంటే మన పూర్వీకులు, కమ్యూనిస్ట్ పార్టీ యొక్క మూలవాసులు ప్రపంచ దేశాల్లో జర్మన్ లేదంటే పక్కన ఉన్నటువంటి చైనా, రష్యా, ఈ రకంగా చెప్పుకుంటా పోతే అనేక దేశాల్లో జరుగుతున్నటువంటి విముక్తి పోరాటాలు ఆ రాజ్యాల్లో 18వ దశకంలో నుంచి మనము తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి పోరాటాలు చేస్తున్నటువంటి గ్రూపులను, చిన్న చిన్న సమూహాలన్నింటినీ కూడా కలిపి 1925 డిసెంబర్ 26వ తేదీన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అనేటువంటి రాజకీయ పార్టీని ఏర్పాటు చేసిన సంస్థ. ఆ సంస్థే మనం పనిచేస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. తర్వాత ముస్లిం లీగ్ అనేటువంటి పార్టీ కూడా కొన్ని ప్రాంతాల్లో, అంటే మైనారిటీలు అత్యధికంగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఈ మూడు రాజకీయ పార్టీల్లో కాంగ్రెస్ పార్టీ గురించి మీకు అందరికీ తెలిసిందే. ఒక చెంపకు కొడితే, ఓ చెంపకు కొడితే నిరసన తెలియజేయడం అనేకమైనటువంటి రూపాల్లో, మరి విదేశీ వస్త్రాలను దగ్ధం చేయడం, విదేశీ వస్తువులను దగ్ధం చేయడం, ఇట్లా అనేకమైనటువంటి రూపాల్లో మనం నిరసన వ్యక్తం చేశాం. తద్వారానే 47లో స్వాతంత్రం వచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ పోరాటం ఒకవైపు, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం మరోవైపు. ఆఖరికి ఎఫెక్టివ్గా ఉన్నటువంటి పోరాటం ఏది? మనదే. వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే దాని మీద బాంబులు వేసినారు. అట్లా పోయిన వాళ్ళే కదా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఉరిదీయబడ్డారు చిన్న వయసులో. స్వాతంత్రం వచ్చింది. 47లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి కమ్యూనిస్ట్ పార్టీల పోరాటాలు ఇంకా చాలా అవసరమనేటువంటి యొక్క భావంతో ఈ రోజు వరకు అనేకమైనటువంటి పోరాటాలు కొనసాగిస్తా ఉంది. మనము ఓటు హక్కు ఎవరికి ఉండాలని, ఓటు హక్కు మరి ఈ మధ్య ఒకటి వాళ్ళకి ఇవ్వాలని ఒక రూల్ చేసుకుంటారు. అప్పుడు మన దగ్గర కూడా వచ్చింది, ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలి, సంపన్నులకు మాత్రమే ఓటు హక్కు కల్పించాలని ఆలోచన వచ్చింది. కానీ అప్పటికే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అతనితో పాటు ఒక కమిటీ వేస్తే ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి దేశాల్లో నుంచి ఉన్నటువంటి ఫ్రీడమ్ వచ్చినటువంటి, స్వాతంత్రం వచ్చిన దేశాల్లో అన్ని పార్లమెంటుల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలను క్రోడీకరించి ఈ దేశంలో ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలనేటువంటి డిమాండ్ ఎవరు తీసుకొచ్చారంటే సిపిఐ.